అందరికీ నమస్కారం. ఈరోజు ఏఎన్ఆర్ కాలేజీ అని గుడివాడలో ఉంటుంది. ఆ కాలేజీకి సంబంధించి డైమండ్ సెలబ్రేట్ డైమండ్ జూబ్లీ. మామూలుగా ఒక వ్యక్తికి సంబంధించి డైమండ్ జూబ్లీ అన్నప్పుడు silver jubilee, golden jubilee, diamond jubilee కదా. డైమండ్ జూబ్లీ అన్నప్పుడు అరవై సంవత్సరాల వయసు అప్పుడు చేస్తారు. అదే ఒక సంస్థకి అయినట్టయితే, ఒక ఆర్గనైజేషన్కి అయినట్టయితే, ఒక ఇన్స్టిట్యూషన్కి అయినట్టయితే డెబ్బై ఐదు సంవత్సరాలకి చేస్తారు. ఓకే, అలా ఇప్పుడు గోల్డెన్ జూబ్లీ కాదు, డైమండ్ జూబ్లీ ఎక్కడ ఏఎన్ఆర్ కాలేజ్. దీనికి గాను నిన్న నాగార్జున ఏకంగా రెండు కోట్ల విరాళం ప్రకటించాడు. వాళ్ళ నాన్న కాలేజీలు అనుకుంటారు, వాళ్ళ నాన్న కాలేజీ కాదు అది. ఆ మేనేజ్మెంట్ బాడీలో ఎక్సలెంట్ ఎమినెంట్ పర్సన్స్ ఉన్నారు. మొట్టమొదటగా ఆ కాలేజీని స్థాపించినప్పుడు గుడివాడలో ఒక మెయిన్ రోడ్డు పక్కన ఒక చిన్న ఇల్లు లాంటిది అద్దె తీసి అందులో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత కొంతమంది దాతలు చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళు మొత్తం ఒక లక్ష రూపాయలు పోగు చేసి పదిహేను ఎకరాల స్థలం కూడా రెడీ చేసి అందులో స్టార్ట్ చేయండి అని చెప్పేసి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో చెప్పారు. ఈ విషయము నాగేశ్వరరావు గారికి తెలిసింది. అప్పట్లో నాగేశ్వరరావు గారు ఒక సినిమాకు తీసుకునే రెమ్యూనరేషన్ ఐదు వేల రూపాయలు. అలా ఇరవై సినిమాలకు సరిపడా రెమ్యూనరేషన్ ఎంత అవుతుందో లక్ష రూపాయలు. దానిని వాళ్ళకి ఇచ్చేసాడు. ఏమని, నేను అంతగా చదువుకోవాలా, కానీ చదువు విలువ నాకు తెలుసు, సో మన చుట్టుపక్కల ప్రాంతాల వారికి the best ఇన్స్టిట్యూట్గా ఉండాలి, స్టార్ట్ చేయండి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు అద్భుతమైనటువంటి కాలేజీని రెడీ చేస్తున్నారు. ఇక ఆ మూమెంట్లో మరికొంతమంది దాతలు వచ్చేసారు. ఇక పెద్ద పెద్ద ఆడిటోరియంలు ఏంటి అసలు ఎక్సలెంట్గా. ఈరోజు గుడివాడలో ఉన్నటువంటి, యాక్చువల్గా అంతకుముందు the Gudivada college అది. ఏఎన్ఆర్ గారు ఒక్కళ్ళే, ఏఎన్ఆర్ గారు ఒక్కళ్ళే ఆయన జేబు నుంచి తీసి లక్ష రూపాయలు ఇచ్చేసరికి ఆ మహానుభావుడి పేరే ఆ కాలేజీకి పెట్టారు. అలా ఏఎన్ఆర్ కాలేజ్ అయింది. అది ఎయిడెడ్ కాలేజ్. ఓకే, ఎలా మొత్తం మెయింటెనెన్స్ లైక్ అవన్నీ ప్రైవేట్ చూసుకుంటారు. జస్ట్ లైక్ పీపీపీ కాలేజీలు అంటే చూసారా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని లైక్ ఆవేలు అనుకోవచ్చు. ఇంకా లోపల మెయింటెనెన్స్ కానీ రిమైనింగ్ అంతా కూడా ఈ మేనేజ్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. మొత్తం గవర్నమెంట్ తగ్గట్టుగా ఫాలో అవ్వాలి. ఇక ఆ కాలేజీ సంబంధించి అప్పుడు ఏఎన్ఆర్ గారి పేరు పెట్టారు. అలా ఏఎన్ఆర్ గారి పేరు పెట్టిన తర్వాత వచ్చిన ఫండ్స్ కానీ, అక్కడ చదువుకున్న వాళ్ళు గొప్ప స్థానానికి వెళ్ళిపోయి వాళ్ళు మరల విరాళాల రూపేణా కాలేజీకి ఇవ్వటం కానీ, ఇలా ఈరోజు ఆ కాలేజ్ అద్భుతంగా దేదీప్యమానంగా వెలుగొందుతూ డైమండ్ జూబ్లీ ఉత్సవాలు అంటే డెబ్బై సంవత్సరాలు. ఒక మనిషికి అయితే అరవై సంవత్సరాలు వస్తే డైమండ్ జూబ్లీ, సంస్థకు అయితే డెబ్బై సంవత్సరాలు ఆ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అక్కడ జస్టిస్ దేవానంద్ గారు, తర్వాత వచ్చేసి మాజీ ఎంపీ యార్లగడ్డ, తర్వాత చూసుకుంటున్నప్పుడు లోకల్ ఎమ్మెల్యేలు వెనిగండ్ల రాము, పక్కన ఉన్న ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా, లైక్ వీళ్ళంతా వచ్చారు. ఇక నాగార్జున కూడా వెళ్ళున్నాడు. బహుశా Naga Chaitanya త్వరలో తండ్రి కాబోతున్నాడా, మీరు తాత కాబోతున్నారని చెప్పేసి కొంతమంది ఈ మధ్య ఆయన అడిగితే సమయం వచ్చినప్పుడు నేనే చెప్తానని చెప్పేసి అన్నాడు నాగార్జున. అది కూడా నవ్వుతూ. మనకు అందుతున్న సమాచారం మేరకు ప్రజెంట్ Naga Chaitanya and Sobhita ఎలా చెప్పాలి, సమ్ ఏదో వెకేషన్లో ఉన్నారని తెలిసింది. లైక్ ఎలా అంటే శోభిత కూడా కొంచెం ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉండాలి అన్నట్టు. మేబీ తను కన్సీవ్ అయి ఉండొచ్చు, సంతోషం. త్వరలో తాత కాబోతున్న ఆనందంలో నేను నాగార్జున తన తండ్రిని మించినటువంటి వేలో ఇక్కడ ఇచ్చుండొచ్చు. రెండు కోట్ల రూపాయలు విరాళం ప్రకటించాడు. నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇచ్చింది లక్ష రూపాయలు. బట్ ఆ లక్ష రూపాయలు ఈరోజు వంద కోట్లకు సమానం. ఈరోజు నాగార్జున రెండు కోట్లు చాలా వాల్యుబుల్, నో డౌట్. సో ఆ పిల్లలకి స్కాలర్షిప్లు రిమైనింగ్ మరికొన్ని మరికొన్నింటికి వద్దాన్ని వాడతారు. సో అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే ఒకటే గుర్తుంచుకోండి, అన్ని దానాలలో కల్లా విద్యాదానం చాలా చాలా గొప్పదండి. వీలైనంత వరకు మీ దగ్గర ఉన్న డబ్బును ఖర్చు పెట్టాలని అనుకుంటే మీ ఇంటి వరకు ఓకే, సమాజాన్ని ఖర్చు పెట్టాలని మీరు కనుక అనుకున్నట్టయితే ఖచ్చితంగా ఆ డబ్బుని విద్యకే ఖర్చు పెట్టేలా చూసుకోండి. మీ సొంతగా చదివిస్తారా, అపాత్రదానం కాకుండా అర్హులైనటువంటి వారికి ఖర్చు పెట్టండి, లేదంటే ఒక మంచి ఇన్స్టిట్యూట్ చూసేసి వాళ్ళకి డొనేట్ చేసేయండి. I'm sure మీలో చాలామంది కూడా చదువు అంటే ప్రాణంగా ఉన్న వాళ్ళు ఉండి ఉంటారు. వీలైనంత వరకు మీ దగ్గర ఉన్న రూపాయో పావులనో కోటో ఎంతో కొంత అవసరానికి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులు ఉంటారు, వారికి సాయం చేయండి. అండ్ మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్కి మేము డొనేట్ చేస్తాం ఇస్తాం అనుకుంటే ఒక్కసారి వాళ్ళు అంత కరెక్ట్ ఖర్చు పెట్టినైతే ఒకసారి చెక్ చేసుకోండి. మరలా చెప్తున్నా, ఈరోజు నాగార్జున ఇచ్చింది రెండు కోట్లు అవ్వచ్చు, ఆనాడు నాగేశ్వరరావు ఇచ్చింది రెండు లక్ష రూపాయలు అవ్వచ్చు, కానీ ఆనాడు ఉన్న లక్ష విలువ కట్టలేము. ఈనాడు రెండు కోట్లు విలువే, కానీ ఆ లక్షతో పోల్చుకుంటే రెండు కోట్లు చాలా చిన్నదే. బట్ రెండు కోట్లు ఒకటంటే మాటలు కాదు, నాగార్జున ఊహించిన మార్పు ఇది. I'm sure నాకు అనిపించిన ప్రకారం అయితే మేబీ త్వరలో తాత కాబోతూ ఉండుండవచ్చు నాగార్జున అయితే నాకైతే అనిపిస్తూ ఉంది.